నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. ఈ మధ్యన చిన్నపిల్లలు పెద్ద పెద్ద బరువులు మోస్తూ బ్యాగులు వేసుకొని నడుస్తుంటే ఆ పెయిన్ అంతా నెక్ పడి నెక్ పెయిన్ రావడం ఎక్కువ చూస్తున్నాం పిల్లల్లో నెక్ పెయిన్. అయితే పిల్లల్లో కాకుండా పెద్దల్లో కూడా మనం చూస్తూ ఉంటాము. మధ్య వయసు ఉన్న వారికి కూడా నెక్ పెయిన్ రావడం అనేది సహజం. అయితే నెక్ పెయిన్ కి ఎంతో రోజుల నుంచి ఎన్నో రోజుల నుంచి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా పరిష్కారం లభించిన వాళ్ళందరికీ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ ఇప్పుడు మార్కెట్ లో ముఖ్యంగా వైద్య రంగంలో ఒక మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. అది డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్. మరి నెక్ పెయిన్ కి ఉపశమనం ఏ విధంగా కలుగుతుందో డ్రై నీడ్లింగ్ ద్వారా మనం తెలుసుకుందాం. మరి డ్రై నీడ్లింగ్ ఎక్స్పర్ట్ డాక్టర్ అయినటువంటి రాఘవేంద్ర గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే
సార్. నెక్ పెయిన్ అనేది సహజంగా ఎక్కువగా నాకు కూడా చాలా ఉందండి నెక్ పెయిన్. నేను చిన్నప్పుడు బుక్స్ చూస్తూ చూస్తూ ఉన్నప్పుడు ఇలా ఉండేసరికి ఎంత పెయిన్ వచ్చేస్తుంది. నేను డాక్టర్ని కన్సల్ట్ అయితే మీకు అక్కడ డిస్క్ అంతా కొద్ది గ్యాప్ ఉంది, అది ఇది, ఇప్పుడైతే సర్జరీ అవసరం లేదు కదా, ఫర్దర్గా అయితే మీకు అవసరం వస్తుందని అన్నారు. సో భయం వేసిందండి, ఎట్లా మరి నెక్ పెయిన్ ఇంత నా చిన్న వయసులోనే నాకే వస్తుంది, ఇంకా చిన్న పిల్లల్లో కూడా ఈ మధ్యన చూస్తున్నాము 10th class పిల్లల్లో, ఎట్లా దీని ట్రీట్మెంట్?
ఏం లేదు, మీరేం భయపడద్దు. మీకు ముందు సర్జరీ అవసరం అవుతుంది అన్నారని చెప్పి దాని గురించి అంతవరకు వెళ్ళకుండా మన treatment, dry needling treatment, exercises, rest, వీటన్నిటి ద్వారా మీ ప్రాబ్లమ్ని తగ్గించవచ్చు. ఇప్పుడు ఏంటంటే వైద్యరంగం బాగా అభివృద్ధి చెందింది, కొత్త కొత్త టెక్నిక్స్, ట్రీట్మెంట్స్ వస్తున్నాయి. అందులో వచ్చిన ఒక ట్రీట్మెంట్ డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ అనమాట. సో చాలా వరకు సర్జరీ అని చెప్పేవాళ్ళు, చాలా రోజుల నుంచి మెడ నొప్పితో బాధపడుతున్న వాళ్ళు, సర్వైకల్ స్పాండిలోసిస్ వీటితో ఉన్న వాళ్ళు అందరికీ ఈ ట్రీట్మెంట్ బెస్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. సో ఈ చిన్న పిల్లలకు వస్తుంది, ఇప్పుడు మీరు అడిగినట్టుగా పెద్దవాళ్ళకు వస్తుంది, ఇంకా పెద్దవాళ్ళకు 50 ఏళ్ళ వయసులో వాళ్ళకి వయసుతో పాటు ఎలాగో వస్తుంది, అది ఓకే. కానీ ఇప్పుడు చిన్న వాళ్ళకు వస్తుంది అని చెప్పడం అది కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే రాకూడదు చిన్న వయసులో నొప్పులు అవన్నీ, పెద్ద వయసులో అంటే కామన్ అనుకుంటారు. ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే ముఖ్యంగా ఎక్కువసేపు చదవడం చిన్న పిల్లల కంటే, ఆ తర్వాత ఎక్కువగా బ్యాగ్స్, వెయిట్స్ మోయడం, దీని ద్వారా ఇక్కడ షోల్డర్స్ పైన వేసుకున్నప్పుడు ఆటోమేటిక్ గా నెక్ పైన కూడా ప్రెషర్ పడుతుంది, మజిల్స్ పైన. ఆ మజిల్స్ పైన పడి ఆ లోడ్ ని క్యారీ చేయడానికి యాక్సెసరీగా ఇవి కూడా పనిచేస్తాయి. దీంతో పాటు ఇవి కూడా నెక్, ఇవి ట్రెపిజియస్ మజిల్ ఇవన్నీ ఉంటాయి, అవి పనిచేసి చేసి స్ట్రెయిన్ అయిపోయి నొప్పి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంకా పిల్లలు, మధ్య వయసులో వాళ్ళు అందరూ ఫోన్స్ చూడడం ఎక్కువైపోయింది ఇప్పుడు.
ఎక్కువ చూడమా? బుక్స్ అన్నా నేను ఇందాక, కానీ బుక్స్ కాదు ఫోను.
ఇప్పుడు ఫోన్స్ ఎక్కువైపోయాయి కదా, ప్రతి ఒక్కరు ఫోన్ ఎలా చూస్తారు, ఇలా తీసుకొని ఇలా చూస్తారు ప్రతి ఒక్కరు.
ఇలాగా చూడడం, ఎక్కువసేపు ఇలాగే మెడ వంచి ఉండడం. నార్మల్ పొజిషన్ ఇలాగ ఉంటే బాగుంటుంది. వెయిట్ ట్రాన్స్ఫరెన్స్ ఇక్కడ నుంచి కిందికి వెళ్ళిపోతుంది. ఇలా అయిపోయినప్పుడు వెయిట్ ట్రాన్స్ఫరెన్స్ ఇలా పడుతుంది, లైన్ ఆఫ్ గ్రావిటీ. ఇలా పడ్డప్పుడు ఏమవుతుందంటే ఆ బోన్స్ పైన పడుతున్న ప్రెషర్ మారిపోతుంది. ఫుల్ కంప్లీట్ బోన్ పైన పడాల్సింది ఒక పాయింట్ పైన పడుతుంది ముందు. యాక్చువల్ ఫోన్ ఇలా చూడొద్దు, ఇలా పట్టుకొని ఇలా చూడాలి. ఏమున్నా కూడా ఇలా చూడడం కోసం ఇలా చేయి పైన చేయి పెట్టేసి ఇలా పట్టుకొని ఇలా చూసుకుంటే మనకు నెక్ అంత ప్రాబ్లం ఉంటుంది. అలాగా కళ్ళకు ప్రాబ్లం ఉంటుంది ఎక్కువ చూస్తే.
సో ఈ విధంగా చేసుకోవచ్చు.
ఈ విధంగా చేసుకోవచ్చు, ఇలా పెట్టుకొని చూడడం,
ఇట్లా ఇలా పెడితే ఇట్లా 90 డిగ్రీస్.
ఇలా పెట్టుకొని ఇలా చూడవచ్చు. ఇది ఏం కాదు మనకు. ఎప్పుడైతే ఇది తెలియక అందరూ ఇలాగే చూస్తామో అప్పుడు ఎక్కువ స్ట్రెయిన్ అయిపోవడం, దాన్ని మనం కరెక్ట్ చేసుకోకుండా అలాగే చూస్తూ చూస్తూ ఉండి కొన్ని సంవత్సరాల తర్వాత నెక్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఇంకా కొన్ని కేసెస్లో అయితే కొంతమంది పెద్దగా ఉన్న పిల్లో వాడడం, తలగడ పెద్దగా ఉన్నది వాడడం, దాని ద్వారా బెండ్ అయిపోయి ఇలాగే పడుకొని ఉంటారు. అది అప్పుడు నెక్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. ఇలా చాలా రకాలుగా కారణాలు చెప్పుకోవచ్చు మెడ నొప్పికి. ఇంకా వయసు ఎక్కువైన వాళ్ళకి సర్వైకల్ స్పాండిలోసిస్ నార్మల్గా వస్తుంది. ఎక్కువ సిస్టమ్ జాబ్ చేసే వాళ్ళు, మళ్ళీ డ్రైవర్స్ అని కూడా చెప్పచ్చు, కాన్స్టెంట్గా నెక్ ఇలాగే ఉంటుంది కదా వాళ్ళకు చూడడము, అలాగే చూసి చూసి స్ట్రెయిన్ అయిపోతుంది అనమాట. కాబట్టి వాళ్ళు కొంచెం మధ్యలో కొంచెం అటు ఇటు తిరగడము, లేచి నెక్ మూమెంట్స్ ఇటు ఇటు చేయడం, ఇవన్నీ చేసుకుంటూ ఉంటే అంత ప్రెషర్ ఉండదు వాళ్ళు. తర్వాత ఎక్కువగా తలపైన బరువులు పెట్టుకొని చేసే జాబ్ ఉంటుంది కొంతమందికి. ఇలా తలపైన బరువులు పెట్టే జాబ్ అది ఉంటుంది వాళ్ళకు కూడా నెక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో సర్వైకల్ స్పాండిలోసిస్లో ఏమవుతుందంటే అరిగిపోవడం, తర్వాత డిస్క్ దగ్గర అది తగ్గిపోవడం, స్పేస్ డిస్క్ బల్జ్ అవ్వడం నెక్ దగ్గర C1 to C7 ఉంటాయి, దాని దగ్గర ఆ పక్కనే వస్తున్నటువంటి నరువు పైన కూడా ఒత్తుకోవడం, ఇవన్నీ జరుగుతాయి. దీంతో లక్షణాలు ఎలా ఉంటాయంటే నొప్పి రావడం మెడ దగ్గర, అది ఆ నొప్పి పట్టించుకోకుండా వదిలేస్తే ఇక్కడ నుంచి తలకు వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి చేయికి రావడం, ఈ చేయికో ఈ చేయికో ఏదో ఒక చేయికి రావడం, సర్వైకల్ రాడిక్యులోపతి అంటాం. మళ్ళీ అక్కడ నుంచి నొప్పి ఇట్లా మెడ కిందికి రావడం, ఇలా జరుగుతుంది చాలా వరకు. సో ఇలా ఉన్నప్పుడు జనరల్ గా అందరూ టాబ్లెట్స్ వాడడం, చిన్నగా ఉంటే తగ్గిపోతుంది, ఆయింట్మెంట్ అంటించుకోవడం ఇలా చేస్తాం. దాని తర్వాత ఇంకా ఎక్కువగా ఉందంటే టెస్ట్లు, ఎక్స్రే కానీ ఎంఆర్ఐ కానీ ఇలా తీసుకొని చూసుకొని ప్రాబ్లమ్ తీవ్రత ఎక్కువ ఉందంటే కొంతమంది ఫిజియోథెరపీ చేసుకోవడము, ఇంకా తర్వాత సర్జరీ ఎక్కువ ఉంటే కనుక సర్జరీకి వెళ్ళడం, ఇలా ట్రీట్మెంట్ ఉంది ప్రస్తుతానికి. సో మనం ఏంటంటే డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా సర్జరీ వరకు వెళ్ళకుండా, లేకపోతే ఫిజియోథెరపీ తీసుకొని చాలా రోజుల తర్వాత కూడా తగ్గకుండా ఉండడం, నొప్పి టాబ్లెట్స్ వేసుకున్న తర్వాత అప్పుడు తగ్గడం, మళ్ళీ రావడం, ఇలా జరుగుతూ ఉందంటే కనుక మనం ఈ ట్రీట్మెంట్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది మళ్ళీ ఏంటంటే ఆ టెస్ట్ ఎంఆర్ఐలో, ఎక్స్రేలో ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసుకొని మజిల్ లోపల ట్రిగర్ పాయింట్స్ అలాగా డెవలప్ అయిపోయి ఉంటాయి, దాన్ని క్లియర్ చేయడం, మళ్ళీ ఎక్కడ నర్వ్ పైన ప్రెషర్ పడ్డది దాన్ని కూడా ఆ ఫోర్స్ ప్రెషర్ని తగ్గించడము, ఇలాగ ట్రీట్మెంట్ చేసి మనము బాగా చేసేయచ్చు. ఆ నీడిల్ ఉంటుంది కదా, మీకు ఇందాక చూపించాను నేను. ఇప్పుడు నీడిల్ దాన్ని మళ్ళీ ప్లే చేయండి. ఇక్కడ ఇందాక నీడిల్ డెమోన్స్ట్రేషన్ చూపించా కదా, దాన్ని ఇక్కడ యాడ్ చేసేయండి. ఇలాగా ఈ నీడిల్ ద్వారా మనము ట్రీట్మెంట్ చేసి ప్రాబ్లమ్ని తగ్గించడం జరుగుతుంది సక్సెస్ఫుల్.
సో ఈ నీడిల్ వల్ల కూడా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అన్నమాట. కేవలం అంటే టాబ్లెట్స్ వేసుకొని లేదంటే ఇంకేదైనా ట్రీట్మెంట్ ఆయింట్మెంట్ తీసుకొని స్ప్రేలు చేయడం, వీటి వల్ల ఎఫెక్ట్ రాని వాళ్ళందరికీ ఈ నీడ్లింగ్ అనేది బెస్ట్ సొల్యూషన్.
Best solution. అది కూడా వెంటనే వాళ్ళు సంప్రదించినట్టయితే తొందరగా తగ్గుతుంది, లేదంటే ఇంకా లేట్ అయిపోతుంది.
Yes, right doctor. చూసారు కదా, మరి నెక్ పెయిన్ కి మీరు ఆల్రెడీ ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విసిగి చెందుంటే కనుక ఒకసారి డ్రై నీడ్లింగ్ కి సంబంధించి ట్రీట్మెంట్ అయితే ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో మరో అంశంతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి మా ఛానల్. నమస్కారం.